సీఎం chandrababu పబ్లిసిటీ పరాకాష్ఠకు చేరిందని విమర్శించారు సిపిఐ రామకృష్ణ. అనంతపురం జిల్లాలో సిపిఐ రామకృష్ణ పర్యటించారు. పుట్టపర్తి సత్యసాయిబాబా జన్మదిన వేడుకలకు 6 మంది మంత్రులను కేటాయించడంపై ఆయన మండిపడ్డారు. మంత్రులకు ఏం పని లేదా అని ప్రశ్నించారాయన. ఖాళీగా కూర్చుని గోళ్లు కొరుక్కుంటున్నారా అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రాష్ట్రంలో రైతులు వర్షాల వలన చాలా నష్టపోతున్నారన్నారు. వారు నష్టపరిహారాన్ని లెక్కించడానికి మంత్రులు పంపించవచ్చు కదా అని సూచించారు. కూటమి నాయకులకు ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదని, కేవలం పబ్లిసిటీ మీద మాత్రమే దృష్టి సారిస్తున్నారని అన్నారు.
సత్యసాయి బాబా జయంతి జరుగుతుంది. పాపం వాళ్ళు సత్యసాయి ట్రస్ట్ ఉన్నారు, వారిది వాళ్ళు ఎప్పుడు బాగా జరుపుకుంటారు. వాళ్ళకి ఎవరు గవర్నమెంట్ సహకారం కూడా అవసరం లేదు. కావాల్సిన గవర్నమెంట్కి 10 రూపాయలు ఇస్తారు వాళ్ళు. నీవు 6 మంది మంత్రులకు కేటాయించావు దానికి 6 మంది ఎవరు అందులో హేమాహేమీలు, revenue minister, finance minister, health minister, 6 మంది మంత్రులు ఈ జయంతి కమిటీలో పోయి మీరు పని చేయండి అని అంటున్నావంటే దీన్ని ఓవర్ యాక్షన్ అనాలనా, లేకపోతే ఊరికే పబ్లిసిటీ పిచ్చా, లేకపోతే ఈ మంత్రులకి ఏం పని లేక ఊరికే ఇంట్లో గోళ్ళు గిల్లుకుంటే ఏమన్నా కూర్చున్నారా? ఇదే 6 మంది మంత్రుల్ని తుఫాను ప్రాంతాలకు పంపు, అక్కడ పోయి పని చేయమను, వాళ్ళకి బాధితులను కలవమను. ఇక్కడ ఏం పని వాళ్ళకే నేను అడుగుతా ఉన్నా. సత్యసాయి జయంతి జరిగితే 6 మంది మంత్రులు, సీనియర్ మంత్రులు అందరు పోయి అక్కడ పోయి ఉండాలని చెప్తున్నావంటే దీన్ని ఏమనాలి? పరాకాష్ఠకు చేరింది పబ్లిసిటీ, పరాకాష్ఠకు చేరింది. అవసరమా నేను అడుగుతా ఉన్నా. మీ అవసరమే లేదు వాళ్ళకి. ఒకవేళ అవసరం అనుకుంటే కలెక్టర్ గారు ఉంటారు, లేదా ఎండోన్మెంట్స్ మినిస్టర్ని మీరు డెప్యూట్ చేసినా కూడా సంతోషమే, దాన్ని ఎవరు తప్పుపట్టరు. అరే ఏ పనులే లేవు మంత్రులకు అన్నట్లు మంత్రులందరినీ తీసుకొని పోయి దాంట్లో మీరు పోయి ఆడు ఉండండి. సభ్య సమాజం ఏమనుకుంటుంది, పౌర సమాజం ఏమనుకుంటుంది, హేతువాదులు ఏమనుకుంటారనేది కూడా లేకుండా నువ్వు ఇలాంటి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుడితే అసలు ఈ ప్రభుత్వానికి మంత్రులకి ఏమైనా పనులు ఉన్నాయా లేదా జనంతో నేను అడుగుతా ఉన్నా.